అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. dangeti jahnavi అనే ఒక అమ్మాయి పాలకొల్లు నుంచి అంతరిక్షానికి ఎంపికైంది. ఇది చాలా చాలా గర్వకారణం, ఓకేనా? మన ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఇంకా గర్వకారణం, ఇండియాలో వాళ్ళందరికీ కూడా గర్వకారణమే. అందులో మన తెలుగు బిడ్డ కదా, అందులో ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్ కదా, మన పశ్చిమ గోదావరి కదా, మన పాలకొల్లు కదా. సో మనకి ఇంకా కొంచెం ప్రౌడ్ మూమెంట్ అనమాట. అయితే దీనికి మరి జగన్మోహన్ రెడ్డి గారు తమ్ముళ్ళు ఎందుకు పెట్టావు అని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు నాకు ఒక ప్రతిభ ఉంది, ఆ ప్రతిభకి నీ ఈ ప్రతిభకి ఆ నీకేమైనా హెల్ప్ చేయాలని చెప్పేసి కొంతమంది ముందుకు వస్తారు, కొంతమంది ఒక డైరెక్షన్ చూపిస్తారు, కొంతమంది ఒక మాట చెప్తారు. ఆ మాటతో ఆ డైరెక్షన్ తో మలుపు తిరిగిపోద్ది అనమాట నువ్వు పాటిస్తే. అలాంటి ఛాన్సే ఈ అమ్మాయి జాహ్నవి అనే అమ్మాయికి వచ్చింది. అనే చెప్తుంది, ఇలాంటి డ్రీమ్స్ అన్ని కూడా చాలా చాలా డబ్బుతో కూడుకున్నాయి, మా పేరెంట్స్ అయినంత వరకు కూడా పెట్టారు. దాని తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిస్తే నేను మీకు ఏ విధంగా సాయం చేయగలను అని చెప్పేసి అడిగారు. అడిగి ఆ అమ్మాయికి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ స్పాన్సర్ చేశారు. అంత ఈజీ కాదు ఫిఫ్టీ ల్యాక్స్ స్పాన్సర్ చేయడం ఒక, ఎందుకంటే తను ఇంకా స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది. తను తను సాధించిన అచీవ్మెంట్ ని చూసుకొని ఫిఫ్టీ ల్యాక్స్ స్పాన్సర్ చేసి, ఎప్పుడు నాకు తెలిసి రెండు వేల ఇరవై మూడులో తనకి స్పాన్సర్ చేసింది. స్పాన్సర్ చేశారు అంటే మామూలు విషయం కాదు. అర్థమవుతుందా? నేనేదో సాధిస్తాను రా, నాకు కొంచెం డబ్బులు ఇవ్వండిరా అంటే ఎవడు ఇవ్వడు, ఎవడు నమ్మడు మనల్ని. అలాంటి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంటే అర్థం చేసుకో నువ్వు. అమ్మాయి మాటలోనే వినండి, నేను ఎందుకు చెప్తాం, అమ్మాయి మాటలో వినండి ఒకసారి.
ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉండగా ISRO World Space Week winner అయ్యా. ఆ తర్వాత సైంటిస్ట్ ఆస్ట్రోనాట్గా I discovered two asteroids. అలా చిన్న చిన్నగా ఒక్కో స్టెప్ తీసుకుంటూ I became one of the ఇండియాలో అతి చిన్న వయసులో diving advance adventures advance adventure divers అయిన వాళ్ళలో నేను ఒక్కదానిగా రికార్డ్ తీసుకున్నా. ఇది చేయడానికి మా పేరెంట్స్ ఎంతవరకు నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారో ఇప్పటి నుండి వాళ్ళకి అది లైక్ చాలా నేను మేం నేను చాలా నార్మల్ ఫ్యామిలీ నుండి వచ్చాను. అండ్ ఇలాంటి డ్రీమ్స్ అనేవి చాలా డబ్బుతో కూడుకునేవి. లైక్ ఎంత టాలెంట్ ఉండాలో we need money as well. So మా పేరెంట్స్ అయినంత వరకు పెట్టారు. బట్ నేను ఎప్పుడైతే ఇంకా దాన్ని ఆపేసే సిచ్యువేషన్కి వచ్చిందో అప్పుడు నాకు ఏపీ స్టేట్ గవర్నమెంట్ నుండి మన చీఫ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఫిఫ్టీ ల్యాక్స్ శాంక్షన్ చేశారు. సో ఆ ఆ తర్వాత I took different trainings like Iceland Geo Space కానీ ఐఐఏఎస్ కానీ అండ్ ఇంకా నేను చాలా అనలాగ్ మిషన్స్కి యాక్సెప్ట్ అయ్యాను. On the way I'll be ఇంకా నేను చాలా మిషన్స్ అటెండ్ అవబోతున్నాను with all the support from our beloved Chief Minister Jaganmohan Reddy గారు.
ఎలా అనిపిస్తుంది ప్రత్యేకంగా మరో?
నేను జగన్ గారిని కలవడం జరిగింది. ఆయన అడిగారు నన్ను, అసలు ఫస్ట్ కలవగానే అడిగిన మాట, నీకు నేను ఏ ఏ వేలో హెల్ప్ చేయగలుగుతానమ్మా అని చెప్పి. I told him నాకు ఈ- ఈ ట్రైనింగ్ ఎంత అవుతుంది సార్ అని చెప్పి. అండ్ ఎస్, ఆయన నాకు హామీ ఇచ్చారు that he is going to support me for my further training. And I thank A P C M Jaganmohan Reddy గారు ఫర్ సపోర్టింగ్ మీ. నా డ్రీమ్ ని రీచ్ అవ్వడానికి నాకు ఇది ఒక స్టెప్ ని క్రియేట్ చేస్తున్నారు. And thank you so much for that.
ఏం చేయలేని సిచ్యువేషన్ లో గవర్నమెంట్ నాకు చాలా పెద్ద హెల్ప్ చేసింది. It's like నా లైఫ్ లో ఇంకా నాకు ఒక పాత్ ని క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. త- ఈ ఇంత అమౌంట్ ఇంత షార్ట్ స్పాన్ లో రావడం I feel so proud and happy అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత హెల్ప్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఒక్- ఒక్క ఆయన ఏం అనలేదు, ఒకటే అడిగారు, "We're so proud of you, నీకు నేను ఏం చేయగలనమ్మా" అని చెప్పి ఒకటే అన్నారు. పెద్ద పది మాటలు చెప్పలేదు. ఎండ్ అయిపోద్ది అన్న టైంలో you gave me hand and you lift me up, sir. దానికి నేను చాలా చాలా thanks చెప్తున్నాను. అండ్ మీరు నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను చాలా ఇంపార్టెంట్ అండ్ రెస్పాన్సిబిలిటీగా తీసుకుని నేను మళ్ళీ మీకు ఒక సక్సెస్ఫుల్ ఉమెన్ అయిన తర్వాతే కనిపిస్తానని మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. And thank you so much, thanks to the A P government and.
ఇక తన కల సాకారమయ్యే దిశగా ఆర్థిక సాయం చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జాహ్నవి కృతజ్ఞతలు తెలిపారు.
చూసారు కదా, తన మాటల్లోనే చెప్పింది, ఎప్పుడైతే ఆపేద్దాం అని చెప్పేసి అనుకున్నానో అప్పుడు అప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చేసి ఎంకరేజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు మామ. నేనేదో భజన చేయట్లేదు, అర్థమవుతుందా? ఎవరు కూడా గవర్నమెంట్ మనీ ఇలా ఏదో నువ్వేదో ఇచ్చేసావు అని చెప్పేసి అట్లా అనుకోవచ్చు, అనుకుంటా ఉండొచ్చు. ఒక అమ్మ అట్లా ఎంకరేజ్ చేయడం అన్నది, మన వాళ్ళందరూ కూడా ఒలింపిక్స్ మెడల్స్ వచ్చినప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తా ఉంటారు. ఒలింపిక్స్కి వెళ్ళే ముందు ఎవడు కూడా వాళ్ళకి డబ్బులు పెట్టడు అనమాట, ఓకేనా? లేకపోతే క్రికెట్ వరల్డ్ కప్ కొట్టినప్పుడు వరల్డ్ కప్ కొట్టొచ్చి వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రైజ్ మనీలు ఇస్తారు. దానికి ఆ ప్రాసెస్ లో సెలక్షన్ అయ్యేటప్పుడు స్పాన్సర్షిప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవరు చేయరనమాట. అలా చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఇప్పుడు. అర్థమవుతుందా? అంత ఈజీ కాదు అది, అది పబ్లిక్ మనీయే. కానీ కలిసినప్పుడు ఆయన అడగటం, నేను నీకు ఏ విధంగా సాయం చేయగలను అని చెప్పేసి ఆయన అమ్మాయిని అడగటం, అమ్మాయి చెప్పటం, దానికి ఆ ఫిఫ్టీ ల్యాక్స్ శాంక్షన్ చేయటం, అమ్మాయి అనుకున్న విధ అవన్నీ కూడా అమ్మాయి అమ్మాయి అంటే శాంక్షన్ చేసినంత మాత్రాన అయిపోదు. తనంతట తను కష్టపడి ఇంకా కష్టపడి నేను వెళ్ళాలి చెయ్యాలి అన్న తపన. ఎస్పెషల్లీ ఇంకొక తెలియని పాయింట్ ఏంటి అంటే వాళ్ళ అమ్మమ్మ దగ్గర పెరిగింది తను. వాళ్ళ అమ్మ వాళ్ళేమో కువైట్ లో జాబ్ చేస్తుంటారంట. సో వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ ఏమో చందమామ కథలు చెప్తూ ఉండేదంట. అప్పుడు అప్పుడు అమ్మాయికి నేను వెళ్ళాలి అన్న కోరిక కలిగింది. ఆ కోరికతోనే అక్కడ దాకా వచ్చింది. మన ఇష్టం మన తపన లేకుండా కూడా అక్కడ దాకా రాలేము. Hats off to Dangeti Jahnavi గారు, మీకు కూడా ప్రౌడ్ మూమెంట్, నిజంగా ప్రౌడ్ మూమెంట్. అదే ఇదే పని చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే విజనరీ అంటారు కాబట్టే చేశారంటారు. చంద్రబాబు నాయుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటే కనీసం లైక్ కూడా కొట్టరు తెలుసు నాకు. But once again very very thanks to మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. Thank you. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. మీరు ఫర్దర్గా సీఎం అయిన తర్వాత కూడా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.